Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. రాష్ట్ర పండుగ శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం నందు జాతర నిర్వహణపై గూడూరు ఆర్డీఓ రాఘవేంద్ర మీనా ఆధ్వర్యంలో పలు శాఖల అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతర ఏర్పాట్లపై రోడ్లు భవనాల శాఖ అధికారులతో పాటు మున్సిపల్ శాఖ అధికారులు మరియు ఆర్టీసీ, ఆరోగ్య శాఖ, విద్యుత్ శాఖలతో పాటు పోలీసు శాఖ అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. గతంలో జరిగిన పొరపాట్లు ఏడాది జరగకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. పోలీసు శాఖ ద్వారా గట్టి చర్యలు చేపడుతున్నట్లు గూడూరు డీఎస్పీ గీతాకుమారి తెలిపారు. ఆర్డీఓ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ ఈ ఏడాది సామాన్య భక్తులకు దర్శన ఏర్పాట్లు కలిగే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు వీఐపీ పాసుల సంఖ్యను భారీగా తగ్గిస్తున్నట్లు ఆయన తెలిపారు. అర్హత కలిగిన వారిని మాత్రమే వీఐపీ మార్గం ద్వారా అనుమతించాలని, అలా కాకుండా ఇతరులను అనుమతించి సామాన్య భక్తులకు ఇబ్బంది కలిగిస్తే సహించేది లేదని ఎమ్మెల్యే రామకృష్ణ తేల్చి చెప్పారు. అదేవిధంగా ఆర్టీసీ ద్వారా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి జాతరకు విచ్చేసే భక్తులకు రవాణా సౌకర్యాన్ని సులభతరం చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
అది కూడా మీరు ఎప్పుడే చెప్పొచ్చు, because it is not a one way communication కాదు అండి. మనం అందరూ లాస్ట్ టైం చేసాము, most of you were there. So me side నుంచి కూడా ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే మీరు కూడా చెప్పండి. మొత్తం 14 ఎక్కువ అయింది, 14 కాదు
ఇంకా ఎక్కువ ఉంది సార్.
15 అయింది. But anyway will 20 feet clearance will ensure. So ఆ చేరిట ట్రోలీకి అన్ని రిపేర్ అన్ని ఒకసారి ముందుగా చూసుకోండి. నేను కూడా అప్పుడు మీతో డిస్కస్ చేస్తాను.
చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉంటే కూడా చెప్పండి, అవన్నీ కూడా చర్చ చేసుకుంటాం. మెయిన్గా కమిషనర్ క్లీనింగ్ మాత్రం లాస్ట్ టైం లేట్ చేశారు. ఈసారి అట్లా జరగకుండా ఎప్పటికప్పుడు కొబ్బరికాయలు క్లీన్ చేయడం కానీ, అయిన తర్వాత మరుసటి రోజే క్లీన్ చేయాలి. బయట వాళ్ళు మున్సిపాలిటీ నుంచి పిలిపిస్తారు ఎటు, వాళ్ళందరినీ పెట్టి జాగ్రత్తగా తొందరగా బాగా చేయాలి. ఎలక్ట్రికల్ జాగ్రత్తగా కరెంట్ ఆఫ్ కాకుండా లాస్ట్ టైం మాదిరి జాగ్రత్తగా కేర్ తీసుకొని ఏదైనా ట్రిప్ అయితే కూడా ఆల్టర్నేట్ పెట్టుకోండి, ట్రాన్స్ఫార్మర్లో పెట్టుకొని అసలు ఆఫ్ కాకూడదు. ఎందుకంటే మనం జనరేటర్లు పెట్టడం లేదు కదా కమిషనర్ గారు, జనరేటర్ పెడుతున్నాం, ఊరేగింపు పెడతాం.
టెంపుల్ కాడ కూడా ఉంటుంది.
అదే ఆ లైట్లు ఆఫ్ వాళ్ళు చూస్తారు టెంపుల్ దగ్గర కూడా.
టెంపుల్ దగ్గర కూడా ఉంటుంది. ఉంటుంది.
అదే ఎట్టి పరిస్థితుల్లో కూడా పవర్ కూడా ఆఫ్ కాకుండా మీరు బాగా కేర్ తీసుకోండి. లాస్ట్ టైం కావాలి, లాస్ట్ టైం బాగా చేశారు, ఇది తప్ప కూడా అదే విధంగా చేయండి. అదొకటి క్లీనింగ్ ఒకటి, వాటర్ సప్లై నాలుగైదు దగ్గర పెట్టండి. ఎందుకంటే ఎక్కడి నుంచి వస్తారు యాత్రికులు, వాళ్ళకి ఎలాంటి అంతరాయం కాకుండా. తర్వాత దర్శనం, విఐపి దర్శనం పేరుకే కానీ అందరూ వెళ్తున్నారు. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ముఖాలు చూసి అందరిని పంపించేస్తారు. అందరూ విఐపీలు కాదు. ఈసారి స్ట్రిక్ట్గా ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అలాంటి వాళ్ళు విఐపీలు. వచ్చేవాళ్ళంతా విఐపీలలో దోసేసి మామూలుగా ఈ ఫ్రీగా వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు అమ్మవారిని దర్శనం చేసుకోవాలని, ముందు వీళ్ళు మన రికమెండ్ వెళ్ళిపోతున్నారు, వాళ్ళే ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు కూడా ఫ్రీ లైన్ బాగా ఫ్రీగా జరగాల, ఎలాంటి అంతరాయం కలగకుండా. దీనికన్నా కూడా విఐపీని ప్రయారిటీ తీసుకోవద్దు, అర్థమైందా? అంతేకాకుండా ఒక మనిషిని పెడదాం. ఎక్స్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ ఎవరైనా వస్తే ఆ మనిషి తీసుకెళ్ళి దర్శనం చేస్తాడు, అంతవరకే. ఆమె గుంపులు గుంపులుగా వస్తే కూడా అలో చేయదు. ఎవరికైనా లిమిట్ 5 మంది ఎంతమంది పెట్టండి, అంతవరకు చేయండి. నేను వస్తే నా మీద నాకు 100 మంది వచ్చేస్తే కాదు, ఎందుకంటే క్యూలో నిలబడేవాడు సఫర్ అవుతున్నారు. ఆ సఫర్ కాకుండా ఫ్రీ దర్శనం బాగా జరగాల. నేను ఎప్పుడూ కూడా రికమెండ్ చేయను, చూస్తున్నారు కాబట్టి ఈ దఫా కూడా ఫ్రీ దర్శనానికి ప్రయారిటీ ఇవ్వండి. రికమెండేషన్లు ఎంత కూడా వద్దు. ఎవరైనా వస్తే విఐపీలు, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎక్స్లు కానీ వస్తే వాళ్ళకి ఒక మనిషిని పెట్టండి, ఆ మనిషి ద్వారా దర్శనం చేయండి. ఎందుకంటే 3 o'clock అమ్మవారిని మనం ఎత్తుడు చేస్తే అమ్మవారు బయలుదేరితే అందరూ ఫ్రీగా చూస్తారు. ఎందుకంటే 4-5 గంటలకు ఎత్తి 6-7 గంటలు అయిపోయి పైన వాడు మిద్దెల మీద ఉండి వాడు చూడలేక ఎక్కడి నుంచో వచ్చి ఉంటారు, బాగా లేట్ అవుతుంది. లేట్ కాకుండా ఈ దఫా ముందుగానే చెప్పి అమ్మవారు 3 గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేస్తే అందరికి కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక 2-3 అవర్స్, 3 కాదులే, 3 అంటే 3:30 అవుతుంది, 3:30కి ఎగ్జాక్ట్లీ అమ్మవారు బయలుదేరాల్సిందే. ఇది కమిషనర్ మీరు ఈఓ గారు నోట్ చేసుకోండి, 3:30కి అంతా అమ్మవారు బయలుదేరాలి. ఎందుకంటే 6 లోపలే చేరిపోవాలి నిమగ్నం వారు. మరి మీకు లేట్గా తీసి అప్పుడు ఇంకా బాగా రద్దీ అయిపోయి గందరగోళం ఎంత లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది. 3:30కి అమ్మవారు బయలుదేరాలా, అదే ప్లాన్ చేసుకోండి. ఓకే ఓకే, ఇంకెవరు ఉంటే.